సో హాయ్ అండి, నేను hafeezpet లో ఉన్న lake city దగ్గరకు వచ్చేసాను ఇప్పుడు. సో నేనైతే ఇప్పుడు త్రీ బిహెచ్కే ఫ్లాట్లో ఉన్నానండి. ఇది west facing, nineteen hundred and ninety S F T. So come, ఇలా లోపలికి రాగానే మనకి ఇది లివింగ్ రూమ్. సో ఇలానే మూవ్ ఇన్ అయిపోతే ఇక్కడ మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్లో పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మనం ఫొటోస్, దేవుడివి, పూజకి సంబంధించిన అన్నీ పెట్టేసుకుంటే హ్యాపీగా ఇక్కడ ఇద్దరు కూర్చోవచ్చండి. అండ్ అలాగే ఫార్వర్డ్ వచ్చేస్తే ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా. సో ఇది ఎయిట్ సీటర్ డైనింగ్ టేబుల్ అండి. సో చూసారు కదా, ఎయిట్ సీటర్ డైనింగ్ టేబుల్ అంటే you can imagine మనకి ఈ డైనింగ్ ఏరియా వరకు ఎంత స్పేషియస్గా ఉందో. సో బ్యాక్ సైడ్ అక్కడ మనకి క్రాకరీ యూనిట్ కూడా వచ్చింది. సో ఇలా వెళ్ళిపోతే మనకి ఇక్కడ కూడా మాస్టర్ బెడ్రూమ్ ఉంది. Let's check out. చాలా బాగుంది కదండి మాస్టర్ బెడ్రూమ్ కూడా, చాలా నీట్గా, కూల్గా, ప్లెజెంట్గా ఉంది. మనం ఇంకొక బెడ్రూమ్ కూడా వెళ్ళిపోదాం. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండ్ అలాగే గెస్ట్ బెడ్రూమ్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. సో ఇది గెస్ట్ బెడ్రూమ్. సో త్రీ బెడ్రూమ్స్లోనూ మనకి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చేసారు. సో కిచెన్ చూసారు కదా, బా బా బా. సో చూసారా ఎంత ఓపెన్ స్పేస్ ఉందో. నేను ఇక్కడ నుంచి వచ్చి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అలా ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నా కూడా కిచెన్లో స్పేస్ అనేది చక్కగా సరిపోతుంది. యూటిలిటీ ఏరియా వచ్చేసి ఇటు పక్క ఇచ్చేసారు. చక్కటి లేక్ వ్యూతో ఆకట్టుకుంటున్న vasavi lake city కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారండి.